మనం సాధన చేస్తున్నట్టుగా ప్రాణాయామ సహిత ధ్యానాన్ని ఈరోజు కూడా సాధన చేద్దాం. ఒక్కసారి ఈ దత్తస్వామి, గురుదేవ దత్త స్వామి చెప్పినట్టుగా ఈ ప్రాణాయామ ధ్యాన పద్ధతిని ఒక్కసారి మళ్ళీ కొత్త వారి కోసం నేను తెలియచేస్తాను. ఈ ఉంగరపు వేలు, మధ్య వేలు ఇలా బటన్ వేలు కింద పెట్టుకుని దీన్ని ప్రాణాయామ ముద్ర అంటారు. కుడి ముక్కుని, కుడి ముక్కు రంధ్రాన్ని బటన్ వేలుతోటి మూసి తెరుస్తూ ఉంటాము ఈ ప్రాణాయామంలో. ఎడమ ముక్కు రంధ్రాన్ని ఈ చిటికిన వేలుతో, ఈ వేలుతో మూసి తెరుస్తూ ఉంటాము. ఉంగరపు వేలు, కుడి చేయి ఉంగరపు వేలు ఏదైతే ఉందో అది ఈ ముక్కు బ్రిడ్జ్ అంటే ముక్కు మీద ఉంటుందన్నమాట. మొదట మనకి ఇష్టం వచ్చిన ఆసనం అంటే ప్ర సుఖాసనము, పద్మాసనము, వజ్రాసనం, ఏదో ఒక ఆసనంలో మనకి ఏ ఆసనంలో ఎక్కువసేపు సౌకర్యవంతంగా కూర్చోగలమో ఆ ఆసనంలో కూర్చుని ఎడమ చేయిని మన ఏకాగ్రత కుదరడం కోసం ధ్యాన ముద్ర లేకపోతే చిన్ముద్ర ఇలా ఉంగర ది ఉంగరం ఇది చూపుడు వేలు చివరిని బొటన వేలు చివరితోటి ఇలా కలిపి ఉంచుతాము. ఇలా పైకి పెడతాము. పైకి పెట్టి ఇలా మన మోకాల మీద మణికట్టు భాగం మోకాల మీద ఉండేలా పెట్టుకుని కూర్చుంటాము. కళ్ళు మూసుకుంటాము. ఎడమ ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలుతో మూసివేసి మెల్లిగా గాలి పీలుస్తాం. రెండు ముక్కు రంధ్రాలు మూసివేసి కొంచెంసేపు అలా గాలిని ఉంచుతాం లోపల. ఇప్పుడు కుడి ముక్కు రంధ్రం మీద ఉన్న బొటన వేలుని తీసివేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలిని చాలా మెల్లిగా బయటికి పంపిస్తాము.
మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చుకుని కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి రెండు ముక్కు రంధ్రాలని కొంచెంసేపు మూసి ఉంచి ఎడమ ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి చాలా మెల్లిగా గాలిని బయటికి వదిలేస్తాం. మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలిని చాలా మెల్లిగా నెమ్మదిగా పీల్చుకుంటాము. రెండు ముక్కు రంధ్రాలని మూసివేస్తాము. కుడి ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి గాలిని చాలా నెమ్మదిగా బయటకు పంపిస్తాం. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకుని రెండు ముక్కు రంధ్రాలు మూసివేసి కొద్ది క్షణాల తర్వాత ఎడమ ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి గాలిని చాలా చాలా నెమ్మదిగా బయటికి పంపిస్తాం. ఇదండి ప్రాణాయామ సహిత కుంభక ధ్యానం. ధ్యానం ఎలా అయింది? ఇదే ప్రాణాయామాన్ని చేస్తూ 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 అలాగ చేస్తూ ఉండడమే. అలాగా చేస్తున్నప్పుడు మన దృష్టి మొత్తం శ్వాస మీద పెట్టడమే. శ్వాస మీద ధ్యాస ఉంచి స మనం ఈ ధ్యాన ప్రక్రియని, దత్తస్వామి చెప్పిన ధ్యాన ప్రక్రియని మనము సాధన చేసి మనలో ఉన్న ఒత్తిడిని తగ్గించుకుని మనలో ఉన్న అంత ఇంటర్నల్ ఎనర్జీ, అంతర్గత శక్తుల్ని బయటికి తీసుకొచ్చి పూర్వం కంటే ఇంకా మనం చేసే పని ఏదైతే ఉందో దాన్ని ఇంకా బాగా చేయగలగడానికి సిద్ధమవుదాం. ప్రతిరోజు చేద్దాం. దత్తస్వామి అయితే దీన్ని కనీసం నాలుగు సార్లు చేయమన్నారు.
గురుదేవులు చెప్పినట్టుగా అంత చేయలేని వాళ్ళు కనీసం రెండుసార్లు, ఎప్పుడు పొద్దున్న లేచిన వెంటనే, మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు, అలా రెండుసార్లైనా సాధన చేసి, ఇంకా ఎప్పుడైనా అవకాశం దొరికితే నాలుగు సార్లు, ప్రతిసారి అవకాశం ఉన్నంత వరకు ఒకే సమయానికి చేస్తే మంచిది. మొదలు పెడదాం. సాధన మొదలు పెడుతున్నాను. ఇంకా మాట్లాడేది ఏమి ఉండదండి. ఇది నేను మీకు చెప్పడమే కాదు, నా సాధన కూడా ఇక్కడ నేను చేసుకుంటున్నాను. ఇది మరి వీడియో ఎందుకు? ఈ వీడియో చూసినా కొంతమందికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశం తప్ప అంతకుమించి నాకు ఈ వీడియో చేయడంలో ఎటువంటి అభిప్రాయము లేదు. సాధన అందరం కలిపి చేద్దాం. ప్రాణాయామ ముద్ర, చిటికిన ఇది ఉంగరపు వేలు మధ్య వేలు మడిచి బొటన వేలు కింద భాగంలో పెట్టి కుడి కుడి చెయ్యి మోచేయి పొట్ట భాగాన్ని తగులుతూ ఉంటుంది. కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలుతోటి, ఎడముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతోటి కంట్రోల్ చేస్తూ ఉంటాం. ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం, తీ తెరవడానికి మూయడానికి వాడతాం. ఇప్పుడు నేను కళ్ళు మూసుకుంటాను. ఎడం చేయ చిన్ముద్ర కానీ, లేకపోతే జ్ఞానముద్ర కానీ, లేకపోతే చిన్మయ ముద్ర కానీ ఎందులోనైనా ఉంచుకుని మన ఇష్టం. ఇది ఏమైనా సరే కాన్ ఏకాగ్రత పెరగడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అందువల్ల ఎడం చేయిని ఇలా పెట్టుకుని కుడిముక్కు రంధ్రం ద్వారా కుడిముక్కు రంధ్రాన్ని మూసివేసి, బటన్ వేలుతో మూసివేసి, మొదట్లో ఎడముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకుని ఎడముక్కు రంధ్రాన్ని మూసివేసి కొంచెంసేపు గాలిని బంధ బంధించి ఉంచి కుడిముక్కు రంధ్రాన్ని తెరిచి నెమ్మదిగా గాలిని బయటికి వదిలేస్తాం. మళ్ళీ కుడిముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా గాలి పీల్చుకుంటాం. కుడిముక్కు రంధ్రాన్ని మూసివేసి కొద్ది క్షణాలుండి ఎడముక్కు రంధ్రం ద్వారా గాలిని చాలా చాలా నెమ్మదిగా బయటకు పంపిస్తాము.
ఇలా చేసినప్పుడు ఇప్పటికీ ఒకసారి మనం దత్త ప్రాణాయామాన్ని చేసినట్టు అవుతుంది. అలాగా ఎవరి ఓపికని బట్టి వాళ్ళు ఎంతసేపు చేయగలిగితే కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టి, ఒకవేళ మీకు అంతే కావాలనుకుంటే మీ ఇష్టదైవాన్ని కానీ దత్తస్వామిని కానీ ఎవరినో ఒకరిని మనసులో ఊహించుకున్నా పర్వాలేదు, ఊహించుకోకపోయినా పర్వాలేదు. మీ శ్వాస మీద ధ్యాస అంటే ఏంటి? పీల్చి గాలి చల్లగా ముక్కురంధ్రాలోకి వెడుతుందని మీరు ఫీల్ అవ్వచ్చు, తెలుస్తుంది మీ ముక్కురంధ్రాలు మీకు తెలుస్తుంది అనమాట, లోపల చల్లగా గాలి వెళ్ళడం. అలాగే విదిలి గాలి గోరువెచ్చగా మన ముక్కురంధ్రాలను తగులుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒకే ఒక కండిషన్ ఏంటంటే, పీల్చి గాలి తక్కువగాను వదిలి గాలి ఎక్కువగాను బంధించిన సమయం ఈ రెండింటికి మధ్య భాగంలోనూ ఉండాలి. అంటే ఒక నాలుగు నాలుగు సెకండ్లు పీల్చామనుకోండి గాలి, ఆరు సెకండ్లు లోపల ఉంచండి, బంధించి ఉంచండి, ఎనిమిది సెకండ్లు వదిలేయండి, మళ్ళీ నాలుగు సెకండ్లు గాలి పీల్చండి, ఆరు సెకండ్లు బంధించండి, ఎనిమిది సెకండ్లు వదిలేయండి, మళ్ళీ నాలుగు, అలా అలా సైక్లింగ్ చేస్తూ ఉండాలి. నాలుగు నెంబర్స్ లెక్క పెట్టే వరకు. లేకపోతే నాలుగు సెకండ్లు ఉంచలేకపోతే రెండు సెకండ్లు గాలి పీల్చండి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా, నాలుగు సెకండ్లు మూసేసి ఉంచండి, ఆరు సెకండ్లు మెల్లిగా గాలి బయటికి వదిలేయండి. ఇప్పుడు మెల్లిగా ఏ ముక్కు రంధ్రం ద్వారా వదిలేశారో అదే ముక్కు రంధ్రం ద్వారా నాలుగు సెకండ్లు అంటే నాలుగు నెంబర్స్ లెక్క పెట్టుకుని మెల్లిగా లెక్క పెట్టుకుని గాలి పీల్చ పీల్చాలి కుడి ముక్కు రంధ్రం ద్వారా. కుడి ముక్కు రంధ్రాన్ని మూసేయండి. ఇప్పుడు ఆరు సెకండ్లు నెంబర్స్ లెక్క పెట్టుకోండి, లేకపోతే మెల్లిగా ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని ఎనిమిది సెకండ్లు లేకపోతే ఎనిమిది నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ బయటకు వదులుతాం. కష్టంగా అనిపిస్తే రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుని గాలి పీల్చండి, నాలుగు నెంబర్స్ లోపల ఉంచుకోండి, ఆరు నెంబర్స్ లెక్క పెడుతూ గాలిని బయటికి వదిలేయండి, మళ్ళీ రెండు నెంబర్స్ లెక్క పెడుతూ గాలి పీల్చండి, నాలుగు సెకండ్ల లోపల ఉంచండి. ఆరు ఆరు నెంబర్స్ లెక్క పెడుతూ, లేకపోతే ఆరు సెకండ్లు గాలిని బయటికి వదిలేయండి. ఇంకా సాధన మొదలు పెడదామా మరి? ఎవరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు సాధన చేయండి. మళ్ళీ తర్వాత రోజు, మళ్ళీ ఇప్పుడు పొద్దున్న, మళ్ళీ సాయంత్రం. అవకాశం ఉంటే ఈ సూర్యాస్తమ సూర్యోదయ సమయాల్లో, అంటే పొద్దున్న ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి చేయగలిగితే మంచిది. నేల మీద కూర్చోకూడదు, ఏదో ఒక ఆసనం వేసి కూర్చోవాలి. కూర్చుని సాధన చేసుకోవాలి. నేను సాధన చేస్తున్నాను, మీ అవకాశం ఉన్నంత వరకు, మీ టైం ఉన్నంత వరకు మీరు కూడా సాధన తప్పకుండా ప్రతిరోజు చేసి ఒక ఇరవై ఒక్క రోజులు కనీసం చేయగలిగితే దీని లాభాలు మీకు అనంతమైన లాభాలు. ఆరోగ్యం బాగుపడుతుంది. మనందరికీ తెలుసు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం. మొదలు పెడుతున్నానండి. ఎడముక్కు రంధ్రం ద్వారా కుడిముక్కు రంధ్రాన్ని బొటనవేలుతోటి మూసివేసి ఎడముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి పీల్చాను. రెండు రంధ్రాలు మూసివేశాను. నాలుగు నెంబర్స్ లెక్క పెట్టుకుంటున్నాను. కుడిముక్కు రంధ్రాన్ని తెరిచి బొటనవేలు తెరిచేసి మెల్లిగా ఆరు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని బయటికి వదులుతున్నాను. మళ్ళీ రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి లోపలికి పీలుస్తున్నాను. నాలుగు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని మధ్యలో ఉంచాను. ముక్కు రంధ్రాలు రెండు మూసివేసి ఆరు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని బయటికి వదులుతున్నాను. ఇది కూడా కష్టంగా ఉన్నవాళ్ళు మొదట్లో అలవాటు అయ్యే వరకు రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి పీల్చండి, రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని బంధించండి, రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని బయటికి వదిలేయండి, మళ్ళీ రెండు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలిని పీల్చండి. అలాగే ఈ కౌంట్ పెంచుకుని తర్వాత తర్వాత మార్చుకోవచ్చు.
గాలిని పీల్చడానికి ఇలా లోపలికి చెప్తూ ఉంటాను. గాలిని ఆపుతాము లోపల, అప్పుడు ఏ సంజ్ఞ ఉండదు. గాలిని బయటికి వదిలేటప్పుడు మళ్ళీ ఇలా బయటికి వైపు నుంచి వదులుతున్నాను, బయటికి ఇలా వస్తుంది, గాలి బయటికి వెళ్ళిపోతుంది. గాలిని లోపలికి పీలుస్తున్నాను, రెండు ముక్కు రంధ్రాలు మూసి గాలిని ఇక్కడ ఉంచేసాను. కుడి ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని మెల్లిగా బయటికి వదిలేస్తున్నాను. నడుము నిలబెట్టాలి, తల నిలబెట్టాలి. అలా చేస్తూ ఉండడమేను.
ఇలా సాధన చేసిన తర్వాత రెండు అరచేతులు రాపిడి పుట్టించి మూసి ఉన్న కళ్ళ మీద నెమ్మదిగా పెట్టుకోవాలి. పెట్టుకుని కళ్ళు తెరవాలి. ఇది చే గురుదేవదత్త స్వామి చెప్పిన ప్రాణాయామ సహిత ధ్యానం సాధన చేయండి.